రమాదేవి గుడిలో అటు ఇటు తిరుగుతూ ఉంటే రామచంద్రయ్య ప్రదక్షిణలు చేస్తూ ఉంటే రామచంద్రయ్య వెనకాలే చామ్ శ్యామల కూడా తిరుగుతూ ఉంటారు. అప్పుడే రామచంద్రయ్య రమాదేవిని చూసేస్తాడు. రమాదేవి కూడా రామచంద్రయ్యని చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామచంద్రయ్య ఒసేయ్ రమాదేవి అంటూ అరుస్తూ రమాదేవిని కొట్టడానికి వస్తూ ఉండటంతో రమాదేవికి అడ్డుగా జగదీష్ వస్తాడు. రేయ్ నువ్వు కూడా అడ్డు తప్పుకోరా అంటూ ముందు రామచంద్రయ్య జగదీష్ చెంప పగలగొట్టడంతో జగదీష్ కింద పడిపోతాడు. ఒసేయ్ రమాదేవి నిన్ను వదలనే అంటూ రామచంద్రయ్య రమాదేవి చెంప కూడా పగలగొట్టేస్తాడు. అప్పుడే చామ్ శ్యామల ఇద్దరు పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి నాన్న నాన్న అని పిలుస్తూ అలా రామచంద్రయ్య రమాదేవి చెంప పగలగొట్టడంతో చామంతి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఆగండి నాన్న అని చెప్తున్నా కూడా ఈ లోపలే చెంప పగలగొట్టేసి ఉంటాడు. నిన్ను వదలనే రమాదేవి అంటూ రామచంద్రయ్య రమాదేవి గొంతు పట్టుకొని నులిమేస్తూ ఉంటాడు. నాన్న ఏం చేస్తున్నావు, వదులు నాన్న వదులు నాన్న అని చామంతి అరుస్తూ ఉంటుంది. ఒసే రమాదేవి ఈరోజు నా చేతిలో చచ్చావే అని చామంతిని పక్కకు తోసేసి మరీ రామచంద్రయ్య రమాదేవి గొంతు నులుముతూ ఉంటే రమాదేవి వెలువెల్లాడిపోతూ ఉంటుంది. అప్పుడే హర్ష పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి రామచంద్రయ్య అంటూ రామచంద్రయ్యని పక్కకు తోసేస్తాడు. రామచంద్రయ్య లేచి నిలబడి ఒక్కసారిగా బాబు మీరేంటిక్కడ అని హర్షని నిలదీస్తూ ఉంటాడు. అవును నేనే అని హర్ష అంటే అప్పుడే ప్రేమ్, చంద్రిక, నిషా, అరుణ్ అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. అవును నేనే, ఏం చేసిందని తన మీద విరుచుకు పడుతున్నావు, నా భార్యని కొడుతున్నావు అని హర్ష రామచంద్రయ్యని నిలదీస్తూ ఉంటాడు. ఏంటి బాబు ఈ దుర్మార్గురాల్ని మీరు పెళ్లి చేసుకున్నారా, రాజమహల్లో ఇది పని మనిషి అని రామచంద్రయ్య నిజం చెప్పేస్తాడు. దాంతో ఒక్కసారిగా హర్ష, అరుణ్, ప్రేమ్ ముగ్గురు కూడా రామచంద్రయ్య మాటల్ని షాకింగ్గా వింటూ ఉంటే అయ్యో నా భాగోతం అంతా బయట పెట్టేశాడే, నేను పని మనిషినని తెలిసిపోయిందే అని రమాదేవి నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది.